కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు ధ్యానించటానికి కొరకై ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కీర్తనల గ్రంథము నూట ఒకటవ కీర్తన ఆరవ చరణాన్ని మనం చదువుకుందాం. నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను, నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులవుదురు. ప్రేమగల మా తండ్రి, కృపగల మా దేవా, నీ ప్రేమకు నీ కృపకు మమ్మల్ని అప్పజెప్పుకొంచున్నాం. చదవబడిన ఈ మాటలను మాకు అర్థమయ్యేటట్టుగా మీరే బోధించండి, మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పిల్లారా, దేవుని మాటలు మనం చదువుకున్నాం. ఇక్కడ మనం చూసినప్పుడు భక్తుడైన దావీదు ఈ కీర్తనలు రాస్తున్నాడు. ఈ కీర్తనల ఆరంభంలో ఇట్లా ఉంది: నేను కృపను గూర్చి న్యాయమును గూర్చి పాడెదను, యెహోవా నిన్ను కీర్తించెదను అని ఆరంభిస్తున్నాడు. అంటే దేవుడు కృపగలవాడై ఉన్నాడని ఆయన గుర్తిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా దేవుడు న్యాయాధిపతిగా కూడా ఆయన గుర్తిస్తూ ఉన్నాడు. మన జీవితంలో కూడా దేవుడు ఎంతో కృపగలవాడుగా మనము ఆయన అనుభవిస్తూ ఉన్నాం. ఎట్లా అంటే, ఒకప్పుడు మనము దేవుని ఎరగని వారము, పాపములోను లోకములోను మరి దేవుని ఉగ్రతకు పాత్రులమైనటువంటి మనల్ని ఆయన తన కృపచేత రక్షించినాడు అన్న మాటను మనము గుర్తిస్తూ ఉన్నాం. ఎందుకంటే మన జీవితం మనకు తెలుసు. అయితే ప్రభువు మనల్ని రక్షించినాడు. ఎట్లా రక్షించినాడు? తన కృపచేత రక్షించినాడు. మనం మంచివారమని రక్షించలేదు, మనము జ్ఞానవంతులమని రక్షించలేదు, ఉన్నతమైన స్థితిలో మనం ఉన్నామని ఆయన రక్షించలేదు. కానీ ఆయన తన మహాకృపచేత, మహాప్రేమ చేత మనల్ని రక్షించినాడు అన్న సంగతిని అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాస్తూ రెండవ అధ్యాయంలో చక్కగా వివరిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆయన ఒక దినమున న్యాయాధిపతిగా రాబోతా ఉన్నాడు. కృపచేత మనం రక్షించబడినాములే అనుకుంటే అక్కడితో అయిపోలేదు.
మనము న్యాయాధిపతిని ఎదుర్కోవలసి ఉన్నదన్న మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఒక దినమున ఆయన సింహాసనం మీద కూర్చొని మనం ఆయన ఎదుకు ఎదుటికి రాబడినప్పుడు, తీసుకొని రాబడినప్పుడు ఆయన సన్నిధిలో మనము మంచివాటికి చెడ్డవాటికి ప్రతి విషయమునకు ఈ దేహముతో ఈ లోకంలో మనము జరిగించిన వాటి యొక్క ఫలమును పొందినట్లుగా న్యాయపీఠం ఎదుట మనము ప్రత్యక్షము కావలేను అని పౌలే కొరింథీయులకు రాస్తూ తన రెండవ పత్రికలో ఐదవ అధ్యాయంలో ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు సంఘానికి. ప్రియులారా, ఈ విషయాన్ని మనం కూడా గుర్తించాలి. ఏంటంటే అంటే ఆయన కృపగలవాడే కాదు, ఆయన న్యాయవంతుడై ఉన్నాడన్న సంగతిని మనం గుర్తించాలని ప్రభు కోరుతా ఉన్నాడు. మరి న్యాయవంతుడిగా ఉన్నటువంటి ఆయన ఎదుట మనం ఎట్లా నడుచుకోవాలి? నిందారహితులుగా మనం నడుచుకోవాలి అని ప్రభు కోరుతా ఉన్నాడు. నిందారహితులుగా మన జీవితం, ప్రభు అంటున్నాడు కదా, నేను పరిశుద్ధుడై పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండుడి అంటా ఉన్నాడు. పరిశుద్ధత ఆయనకు అనుకూలం. దేవుని మందిరంలో పరిశుద్ధత ఆయన కోరుతా ఉన్నాడు. తన పిల్లలు కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరుతా ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధులుగా ఉండాలి అంటే మనం ప్రతి విషయంలో కూడా నమ్మకస్తులుగా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. నమ్మకమైన వారికి దీవెనలు మెండు అని మనము సామెతల గ్రంథంలో చూస్తున్నాం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో ఈ మాట రాయబడింది. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉండును. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, అయ్యా అమ్మ, మన జీవితంలో దేవుడు ఎన్ని మేళ్ళు, ఎన్ని ఉపకారాలు చేసినాడు, చేస్తూ ఉన్నాడు. చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు, కృపచేత మనం రక్షించబడి ఉన్నప్పుడు ఆయన ఎదుట మనం నమ్మకస్తులుగా ఉండొద్దా? నమ్మకస్తులుగా ఉన్నప్పుడు అనేకమైన దీవెనలు, ఆశీర్వాదములు మన జీవితంలో మనం అనుభవించగలుగుతామని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆశీర్వాదములకు మనల్ని పాత్రలుగా ఉంచాలని కోరుతున్నాడు ఆయన. సృష్టి ఆదిలోనే ఆదాము హవ్వలను ఆయన చేసినప్పుడు, ఆదాము హవ్వలను సృజించినప్పుడు వారిని ఏదేను తోటలో ఆశీర్వదించినాడు. ఎట్లా ఆశీర్వదించినాడు? మీరు ఫలించి అభివృద్ధి పొందండి, భూమిని నిండించండి, సమస్తమును లోబరుచుకొనండి, మీరే అధికారులు అన్నాడు. ప్రియులారా, మరి వారు నమ్మకంగా ఉన్నారా అంటే దేవుని మాటకు అవిధేయులై పాపము కొని తెచ్చుకున్నారు. ఆజ్ఞ అతిక్రమమే పాపము కనుక ఆ పాపములో పడిపోయి దేవునికి నమ్మకస్తులుగా ఉండకపోగా ఏదేను తోటలో నుండి వారిని బయటికి త్రోసివేసినాడట. చూడండి, నమ్మకంగా లేకపోతే త్రోసివేయబడే ప్రమాదం ఉంది. నమ్మకంగా లేకపోతే దేవుని న్యాయపీఠం ఎదుట మనము నిలబడినప్పుడు సిగ్గుతో తల వంచుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనము నమ్మకస్తులుగా ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఇక్కడ భక్తుడైన దావీదు కూడా తన విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దావీదు ఆయన రాజు, చక్రవర్తి, ఆయన రాజ్యమును ఆయన పరిపాలించాలి. అలాంటి సమయంలో ప్రభువును స్తుతిస్తూ స్తుతిస్తూ వెంటనే ఇక్కడ ఆరవ చరణానికి వచ్చేటప్పటికి, నా యొద్ద నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇది ప్రవచనాత్మకమైనటువంటి మాట. ఒకటి, రాజు రాజు ఆయన సింహాసనం మీద కూర్చున్నప్పుడు నమ్మకస్తులైనటువంటి పరిచారకులు ఆయన ఎదుట ఉండాలని కోరుతాడు. అలాగనే మన పరలోకపు రాజు కూడా మనల్ని నమ్మకస్తులుగా చూడాలని ఇష్టపడతా ఉన్నాడు. నమ్మకస్తులకే ఆశీర్వాదం, నమ్మకస్తులకే దేవుని పరిచర్య, నమ్మకస్తులకే పరలోక రాజ్యం. ప్రియుడా, ప్రియ సోదరి, మనము నమ్మకస్తులుగా ఉన్నామా? దేవుని గ్రంథంలో మనం చూసినట్లయితే చూడండి, అబ్రహామును ఆయన పిలిచినాడు. అబ్రహామును ఆయన పిలిచినప్పుడు ఆయన ప్రభుని ఎరిగినవాడు కాదు. మరి అలాంటి అబ్రహామును నీవు నీ ఇంటి వారిని, నీ బంధువులను వదిలిపెట్టి నేను నీకు చూపించే దేశంలోనికి రమ్ము అన్నాడు. దయచేసి గమనించండి, ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో మొట్టమొదటి వచనాన్ని నేను చదువుతున్నాను, రెండు వచనాలు చదువుతున్నాను. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెలుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగానుందు. దేవుడు ఆయన ఆయన పిలిచినప్పుడు ఆయన చెప్తున్నాడు, నీవు లేచి బయలుదేరు, నేను చూపించే దేశానికి వెళ్ళు, నిన్ను గొప్ప చేస్తాను. మూడవ వచనంలో ఇట్లా అంటున్నాడు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో చెప్పెను. గమనించండి, దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు నిన్ను ఆశీర్వదిస్తా అన్నాడు, ఆదామును ఆశీర్వదిస్తా అన్నాడు, తిరిగి అబ్రహామును ఆశీర్వదిస్తా అంటున్నాడు.
ఆదాము తప్పు చేసి పొరపాటు చేసినాడు. అబ్రహామును ఆశీర్వదించడానికి ఇష్టపడినాడు. అయితే మరి ఆ ఆశీర్వాదము చాలా కాలం వరకు అది దొరకలేదట. ఆయన పొందుకోలేకపోయాడు. చాలా కాలం, దాదాపు ఇరవై ఐదు సంవత్సరములు దేవుని ఆశీర్వాదములకు ఎడమగా ఉన్నాడు. దేవుని ఆశీర్వాదముకు ఎడమగా ఉన్నాడు. కానీ ఒక దినం వచ్చింది, ప్రభు ఆయన దర్శిస్తూ ఉన్నాడు. ఆశీర్వాదములు పొందటానికి కారణాన్ని పొందటానికి ఆయన ఎలాగున నడుచుకోవాల్సినదో జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఆశీర్వాదములు మనం పొందాలంటే మనము ఎట్లా నడుచుకోవాలో అట్లా నడుచుకోవాలి. చూడండి, ఒక ఉద్యోగం చేసేవాడు లేక ఒక పని చేస్తున్నటువంటి ఒక వ్యక్తి అది ఎలాగున చేయాలో అట్లే చేయాలి. ఆ పనిని సరిగా చేయకపోతే అది ఫలితం రాదు. ఒక రైతు కూడా భూమిని సేద్యపరిచి సకాలంలో విత్తనం వేస్తేనే పంట వస్తుంది. అంతేకాకుండా మరి ఒక ఉద్యోగి కూడా తనకు అప్పచెప్పిన పనిలో నమ్మకంగా పనిచేస్తేనే ఫలితం వస్తుంది. అప్పుడే ఆశీర్వాదాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, అబ్రహామును ఆశీర్వదించి పిలిచినాడు, నిన్ను ఆశీర్వదిస్తా అన్నాడు, అనేక జనముగా నిన్ను చేస్తా అన్నాడు, నీకు సంతానాన్ని ఇస్తా అన్నాడు. అయితే అప్పటి వరకు కూడా ఆయనకు సంతానం లేదు. డెబ్బై ఐదవ సంవత్సరం ఆయన వయసులో డెబ్బై ఐదు ఏట ఆయన పిలిచినాడు. మరి నూరు సంవత్సరాలు వచ్చే వరకు ఆయనకు సంతానం లేదు. అయితే ప్రభు అంటున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. పదిహేడవ అధ్యాయంలో మొట్టమొదటి వచనాన్ని మనం చూసినప్పుడు గమనించండి, ఇక్కడ అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా వృద్ధి పొందించెదనని చెప్పాను. గమనించండి, ఇక్కడ డెబ్బై ఐదవ సంవత్సరంలో ఆయన వాగ్దానం చేసినాడు, నిన్ను ఆశీర్వదిస్తానని. మరి ఆయనకు సంతానం లేదు. తొంభై తొమ్మిదవ సంవత్సరం వచ్చింది. అప్పుడు కూడా ఒక నిబంధనను ఆయన అబ్రాహాముతో చేయటానికి దేవుడు ఇష్టపడతాడు. నిబంధన ఎవరైతే కలిగి ఉంటారు అంటే దేవునితో ఎవరు ఒప్పందం కలిగి ఉంటారు, ఒప్పుకున్న దాని ప్రకారము ఎవరైతే జీవించటానికి ఇష్టపడతారో అట్టివారిని ఆశీర్వదిస్తాడు దేవుడు. అనేకసార్లు మనం ఎన్నో ఒప్పుకుంటాం, ఎన్నో విషయాలు తీర్మానం చేసుకుంటాం కదా. సంవత్సరం వెంబడి సంవత్సరం వస్తున్నప్పుడు వాగ్దానాలు తీసుకుంటాం, వాగ్దానాల గురించినటువంటి తీర్మానాలు చేసుకుంటాం. ప్రభువా నేను ఈ సంవత్సరము ఇట్లా చేస్తా, ప్రభువా నేను ఈ ఈ దినం ఇది చేయాలనుకుంటున్నాను, ప్రభువా నేను నమ్మకంగా ఉంటా, గతంలో నేను నమ్మకంగా లేకపోయినాను, అని మనం చెప్తూ ఉంటాం. కానీ అనేక సార్లు ఏం చేస్తామంటే వాటిని మర్చిపోయి తిరిగి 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 పొరపాటు చేసే అనుభవం మన జీవితంలో ఉంది. అయితే ఇక్కడ ప్రభు అంటా ఉన్నాడు, ఇరవై ఐదు సంవత్సరాలు దగ్గర పడతా ఉన్నాయి, అబ్రాహాం ఇంకా ఆశీర్వదించబడలేదు. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు మనం చూసినట్లయితే పదిహేడవ అధ్యాయం మొదటి వచనంలో చెప్తున్నాడు, అబ్రాహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము, నిందారహితుడుగా ఉండు. అప్పుడు నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా వృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. గమనించండి, ఇక్కడ కూడా ఐదవ వచనం చెప్తున్నాడు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించి తిని గనుక నీ పేరు ఇంకా అబ్రాము కాదు అబ్రహాం అని. ఆయనకు కుమారుడే కలగలేదు, అనేక జనములకు తండ్రి అంటాడు. అంటే ఆయన ఆశీర్వాదం ఇవ్వటానికి రెడీగా ఉన్నాడు. కానీ ఇక్కడెక్కడో కొరత ఉంది, ఎక్కడో అబ్స్ట్రక్షన్ ఉంది. గత కాలంలో ఉన్న టీవీలో మనం చూసినట్లయితే యాంటీనా పెట్టుకుని చూసేవాళ్ళం. మరి అది సరిగా ఆ వేవ్స్ సరిగా రాకపోతే గిన మన బొమ్మ కనిపించదు. లేకపోతే మనం ఫోన్లో మాట్లాడుతున్న టవర్ లేకపోతే మనము మాట్లాడలేం కదా, మనకు తెలుసు ఇవన్నీ. ఎక్కడో లోటు ఉంది. అందుకని ఇక్కడ ప్రభు అంటా ఉన్నాడు అబ్రాహాముతో, తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు ఆయనకు ప్రత్యక్షమై నేను సర్వశక్తి కలిగిన దేవుడు, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడుగా ఉన్నాడు. నిందారహితుడుగా. పత్రికా భాగంలో పౌలు రాసిన పత్రికల్లో అనేక చోట్ల, పేతురు యాకోబు రాసిన పత్రికల్లో మనం చూసినప్పుడు ఒక విశ్వాసి, ఒక క్రైస్తవుడు నిందారహితుడిగా ఉండాలని, అనేక విషయాల్లో నమ్మకముగా నమ్మకమైన పరిచారకులుగా ఉండాలని ఎన్నో మాటలు అక్కడ రాయబడి ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, ఇక్కడ భక్తుడైన దావీదు చెప్తున్నాడు, నమ్మకమైన వారిని, నమ్మకస్తులైన వారిని దేశంలో నేను కనిపెట్టుచున్నాను, నిర్దోష మార్గమందు నడుచువారే నాకు పరిచారకులుగా ఉండాలి. మనం దేవునికి పిల్లలుగాను, దేవుని పరిచారకులుగాను, లేక దేవుని చేత ఆశీర్వదించబడేవారుగా మనం ఉండాలంటే నమ్మకమైన వారుగా మనం ఉండాలని ప్రభు కోరుతాడు. లోకం నమ్మకమైందా? లోకం నమ్మకమైందంటే లోకం నమ్మకమైంది కాదు. లోకంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. ఇశ్రాయేల్ని ఇస్రాయేలీలు కనాను దేశానికి వెళుతున్న సమయంలో ప్రయాణంలో మరి అనేక సంగతులు, ధర్మశాస్త్రాన్ని వారికి ఇచ్చినాడు, అనేక బోధలు చేస్తూ వచ్చాడు. చేస్తున్నటువంటి సమయంలో మోసే కాలం ముగిసిపోయే సమయంలో మోసే తిరిగి వాటన్నిటినీ రిపీట్ చేస్తూ ఉన్నాడు. మళ్ళీ వాటిని బోధిస్తూ బోధిస్తూ ఉన్న సమయంలో ఒక మాట మనకు కనిపిస్తుంది చూడండి. ద్వితీయోపదేశకాండము పద్దెనిమిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనం నేను చదువుతున్నాను, గమనించండి. నీవు నీ దేవుడైన యెహోవా యొద్ద యథార్థపరుడవై ఉండవలెను. నీవు స్వాధీనపరచుకొనబో జనములు మేఘ శకునములను చెప్పువారు మేఘ శకునములను చెప్పువారి మాటను సోదెగాండ్ర మాటను విందురు. నీ దేవుడైన యెహోవా నిన్ను అలాగున చేయనీయడు. అంటే లోకము చేసేటట్టుగా మనం చేయకుండా దాంట్లో జాగ్రత్త పడాలి. లోకం ఎట్లాంటిదంటే శకునము చూస్తుంది, మరి ఆ దినములు, వారములు, సోదే, ఇలాంటి విషయాలు అక్కడ ఉన్నాయి. మేఘ శకునాలు, సోదెగాండ్రు, ఇలాంటి చిల్లంగితనము జరిగించే కార్యక్రమాలు లోకంలో ఉన్నాయి. వాటిని వారు నమ్ముతారు, వారు నమ్ముతున్నారు అలాగున. కానీ మీరు అక్కడ వా ఆ స్థలానికి వెళ్ళినప్పుడు మీరు వాటిని చేయటానికి దేవుడు అనుమతించడు. మీరు యథార్థవంతులుగాను పరిశుద్ధులుగాను ఉండాలి అని ప్రభు కోరుతాడు. పిల్లారా, ఈ లోకము, ఈ లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం, అవి లోక సంబంధమైనవే, వాటికి మీకు సంబంధం లేదు. అయితే దేవుని చిత్తమును జరిగించువారుగా మనం ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. దేవుని చిత్తం జరిగించాలంటే పరిశుద్ధత నీ జీవితంలో ఉండాలి, నమ్మకత్వం నీ జీవితంలో ఉండాలి. అప్పుడే మనం ఆయనకు పరిచారకులుగా ఉంటాము, ఆయన్ని మనము ఘనపరచగలుగుతాం. చూడండి, ఇంకొక మాట కూడా గమనించినట్లయితే రాజుల గ్రంథము, రాజులు మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయం, ఎనిమిదవ అధ్యాయంలో అరవై ఒకటవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం మనం, గమనించండి. అరవై ఒకటవ వచనంలో, కాబట్టి ఆయన నియమించిన కట్టడలను అనుసరించి నడుచుకొనుటకు ఈ దినమున్నట్లు ఆయన చేసిన నిర్ణయములను చేసుకొనుటకు మీ హృదయము మీ దేవుడైన యెహోవా విషయమై సర్వసిద్ధముగా ఉండునుగాక. ఇక్కడ సొలొమోను భక్తుడు, రాజైన సొలొమోను దేవునికి మహామందిరాన్ని కట్టినాడు. దేవునికి ఆలయము కట్టిన తర్వాత ఆలయాన్ని ప్రతిష్ఠిస్తూ ఉన్నాడు. అక్కడ మరి మందసమును ప్రతిష్ఠిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రజలతో మాట్లాడుతున్న సమయంలో ఇట్లా చెప్తున్నాడు. ఏంటంటే, ఆయన నియమించిన కట్టడలను అనుసరించి నడుచుకోవాలి మనము అంటున్నాడు. అంతేకాకుండా ఈ దినమున్నట్లు ఆయన చేసిన నిర్ణయకాలము చేసుకొనుటకును, అంటే ప్రభువును గణపరచుటకు నిర్ణయకాలములు, సమాజ కూడికలు, దేవునితో సహవాసము, దేవుని పిల్లలతో సహవాసంలో ఉండటానికి కొరకు మీ హృదయము మీ దేవుడైన యెహోవా విషయమై సర్వసిద్ధంగా ఉండునుగాక. దేవుని సంగతులు జరిగించటానికి మనం ఎప్పుడూ సర్వసిద్ధంగా ఉండాలి.
దేవుని ఎదుట మనము పరిశుద్ధులుగా కనబడటానికి సిద్ధంగా ఉండాలి. దేవుని ఎదుట మనం నమ్మకంగా ఉండటానికి సిద్ధంగా ఉండాలి. మోషేని గురించి ప్రభు ఏమంటాడంటే, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, మోషే మనుషులందరిలో సాత్వికుడు, నమ్మకమైన వాడు అంటా ఉన్నాడు. మన జీవితంలో మనము నమ్మకత్వాన్ని, సాత్వికాన్ని కలిగి ఉన్నామా? సాత్వికత్వం అంటే అది ఆత్మఫలములో ఒక భాగం. ఆత్మఫలము మనం ఫలించేవారుగా ఉండాలి. ఫలించేవారుగా మనం ఉన్నప్పుడు దేవుని ఆశీర్వాదములు మెండుగా మన జీవితంలోనికి వస్తాయి. గమనించండి, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇంకొక మాట కూడా మనం చూసినట్లయితే అక్కడ ఆయన చెప్తున్నాడు, మీరు పరిపూర్ణులుగా ఉండాలి అని జ్ఞాపకం చేస్తారు. ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం చూస్తే ఇట్లా ఉంది, చివరి వచనం, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. పైన విషయాలు చెప్తా ఉన్నాడు. చాలా సంగతులు ఆ కొండ మీద ప్రసంగంలో ప్రభు మాట్లాడుతూ మాట్లాడుతూ ధన్యతల గురించి మాట్లాడుతూ, దీనత్వాన్ని గురించి, దేవుని సంగతుల గురించి, లోకం మిమ్మల్ని ద్వేషించిన, మనుషులు మరి మిమ్మల్ని ద్వేషించిన, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటల్లా పలికిన మీరు ఎట్లా ఉండాలట అంటే సత్క్రియలు మనుషుల ఎదుట కనపరచువారుగా ఉండాలి. మీ సత్క్రియలు మనుషుల ఎదుట కనపరిచేవారుగా ఉండాలా అని చెప్తూ చివరిగా వచ్చినప్పుడు ఇక్కడ నలభై ఎనిమిదవ వచనంలో మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. అక్కడ ఉంటారు ఖచ్చితంగా. ఎప్పుడైతే మీరు ఈ కార్యాలన్నీ జరిగిస్తారో, మనం ఈ ఐదవ అధ్యాయం అంతా చదువుకుంటే ప్రభు చక్కటి మాటలు మనల్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను అన్న మాట ఆరంభంలో ఐదవ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. ఆయన నోటి నుంచి వచ్చిన మాట మనము గ్రహించి వాటి ప్రకారం నడుచుకుంటే మనం ఎట్లా ఉంటామంట అంటే ఆయన పరిపూర్ణుడిగా ఉన్నట్లుగా మనం కూడా పరిపూర్ణులుగా ఉంటాం. పరిపూర్ణమైనటువంటి ఆశీర్వాదములకు మనము పాత్రులుగా ఉంటామని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, మన జీవితంలో ఎట్లా ఉన్నాం మనం? లోకముతో ఏకీభవించే వారంగా ఉన్నామా? ప్రభుతో ఏకీభవించే వారంగా ఉన్నామా? లోక సంగతులపై ఆశ పెట్టుకుని ఉన్నామా? ప్రభు సంగతులపై ఆశ పెట్టుకుని ఉన్నామా? ఒకసారి మనల్ని మనము పరీక్షించుకుంటూ ముందుకు సాగాలని జ్ఞాపకం చేస్తాం. రెండు మాటలే మనము జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, అదేంటంటే మనము నమ్మకత్వాన్ని ఎట్లా చూపించాలంటే దేవుని మందిరంలో అనగా దేవుని కట్టడ, ఇంతకుముందుగా మనం చదువుకున్నాం కదా, దేవుని కట్టడలు అనుసరించటానికి మీరు ప్రయత్నం చేయాలి అని.
దేవుని కట్టడలు ఎక్కడ దొరుకుతాయి మనకు అంటే దేవుని మందిరంలో. దేవుని మందిరంలో దేవుని స్వరం వినబడుతుంది. అక్కడ దేవుని ప్రజలు ఉంటారు, అక్కడ ప్రార్థించేవారు ఉంటారు, అక్కడ మరి ప్రభును స్తుతించేవారు ఉంటారు. ఆ స్థలంలో మరి నీతో అనేక సంగతులు ఆయన ముచ్చటిస్తాడు. మనం బైబిల్ చదివితే, దేవుని వాక్యం చదివితే మనతో మాట్లాడా మాట్లాడతాడు. ఇంకా అనేక సంగతులు అక్కడ విడుదల చేస్తాడు. నానా విధమైన జ్ఞానములు సంఘములు దేవుడు తన దాసుల ద్వారా విడుదల చేస్తాడంట. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, దేవుని మందిరానికి మరి నీవు పాలుమాలిపోకూడదని, దేవుని మందిరానికి రాకుండా ఆగిపోకూడదని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. హెబ్రీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే, కొందరు మానుకొనుచున్నట్టుగా మీరు మానుకోవద్దు అంటా ఉన్నాడు. గమనించండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనంలో ఇట్లా వ్రాయబడింది, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయొచ్చు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పోవాలని ఆలోచింతాము. అంటే సమాజ మందిరంలో కూడుకునే సమయంలో ప్రభు ఏం చేస్తాడట అంటే నానా విధమైన జ్ఞానాలు విడుదల చేస్తాడు. కాబట్టి మనము దానికి వెనుకంజ వేయకూడదు. మనము ప్రభువును వెంబడించువారము. ఆశీర్వాదములకు మనం పాత్రలుగా మనం పిలువబడినాం. ఆశీర్వాదాలు పొందాలంటే ఆయన మాటకు మనం విధేయత చూపాలని విధేయత చూపాలని ప్రభు జ్ఞాపకం చేస్తాం. ఇంకో రెండో మాట మనం చూసినట్లయితే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చూస్తే ఇట్లా ఉన్నాయి, గమనించండి. సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహంగా ఇచ్చు వానిని ప్రేమించు మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. చూడండి, దేవుడు మన యొద్ద నుంచి ఆయన కానుకలు కోరు అంటే సొమ్మును ఆయన కోరడం లేదు. హృదయపూర్వక సనుగు కొనక దేవుని పనికి లేక దేవుని ప్రజలకు, పేదలైనటువంటి విశ్వాసులకు సంఘములో పరిచర్య ధర్మం జరగటానికి కొరకై మనం ఏం చేయాలట అంటే కానుకలు గుప్పిలి విప్పేవారంగా ఉండాలి. దే దేవుని సన్నిధిలో మన కానుకలు సమర్పించేవారుగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన ఒక పేద విధవరాలు రెండు కాసులు వేస్తే ధనవంతులు ధనము తమకున్న సమృద్ధిలో అనేక ఈవులను దేవుని సన్నిధికి తీసుకొస్తా ఉంటే రెండు కాసులు వేసినటువంటి ఆ వృద్ధురాల్ని, ఆ విధ విధవరాల్ని ప్రభు మెచ్చుకున్నట్టుగా చూస్తూ ఉన్నాం. అంటే ఆయన ఆమె తమ జీ తన జీవితమంతా కానుకగా సమర్పించిందట. అంటే దేవుని సన్నిధిలో మనము కానుకలు సమర్పించేవారుగా ఉండాలని కోరుతాం. అలాగని మన సొమ్మును ఆయన కోరడాలి, ఆయనే మనకిచ్చాడు. భక్తులు ఇట్లా అన్నారు, ప్రభువా నీవిచ్చిన దాంట్లోంచి నేను మీకు నేను కొంత నీకు ఇస్తున్నాను. దావీదు భక్తులు అంటున్నాడు, ఇదిగో నేను సంపాదించిన నా కొరకు సంపాదించేటువంటి బంగారం కూడా నేను నీ మందిరం కొరకు ఇస్తున్నానయ్యా అన్నాడు. కాబట్టి దేవునికి ఇచ్చి మనము నష్టపోయే వారంగా ఉండం. ఆ సొమ్ము పరిచర్యలో మరి వాడుటకు ఏర్పరచబడిన వారు ఆ కార్యాలు చేస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి ఇచ్చే విషయంలో మనము కొదవ కలిగి ఉండకూడదని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకని చూడండి, నాలుగవ అధ్యాయం ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో చెప్తున్నాడు, పంతొమ్మిదవ వచనం చూస్తే, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఇక్కడ సేవకులకు పంపించినటువంటి పరిచర్యకు పంపించిన కానుకల గురించి మాట్లాడుతూ మీకు పరలోకం నుంచి అనుగ్రహిస్తానంటా ఉన్నాడు. ఆయన ఇస్తాడు. కాబట్టి ఇచ్చే విషయంలో మనము నమ్మకంగా ఉండాలి. మూడో విషయంలో చూసినట్లయితే మనం ఎట్లా ఉండాలంటే తిమోతికి రాసిన పత్రికలో రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చూసినట్లయితే చూడండి, గమనించండి. ఇక్కడ దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు యేసుక్రీస్తు ఎదుటను ఆయన ప్రత్యక్షత తోడు ఆయన రాజ్యము తోడు నేను ఆనబెట్టి చెప్పున్నదేమనగా, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. గమనించండి, ఇక్కడ సమయముందు అసమయమందు, ప్రతి సమయంలో, ఇది సమయమా ఇది సమయం కాదు కాదు, ఎప్పుడైనా కూడా నువ్వేం చేయాలట అంటే ప్రభు కొరకు ప్రయాసపడేవారుగా ఉండాలని ప్రభు కోరుతాను. నీవు ప్రయాసపడేవారుగా ఉన్నావా? మూడు సంగతులు మనం జ్ఞాపకం చేసుకున్నా. మన సమయాన్ని ఆయనకి ఇవ్వాలి, మన సొమ్మును ఆమెకి ఆయనకి ఇవ్వాలి, మన సామర్థ్యమును ఆయనకి ఇవ్వాలి. దేవుడు మనకిచ్చిన సామర్థ్యము చొప్పున, మనకిచ్చిన కృపావరము చొప్పున దాన్ని ప్రజలకు పంచటానికి మనము సిద్ధంగా ఉండాలి. ఈ విషయాల్లో మనం నమ్మకస్తులుగా ఉన్నట్లయితే ఆయన మనల్ని దీవించక మానడు. ఆయన నమ్మకస్తులైన వారిని కోరుతున్నాడు, దీవిస్తున్నాడు. దేవుడు ఈ మాటలను ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మానవ హద్దుబాట్లలో మేము చెప్పుకున్నటువంటి, మీరు మాతో మాట్లాడినటువంటి కొన్ని మాటలు మేము విని ఉన్నాం ప్రభువా. వాటిని మా హృదయాల్లో భద్రపరచండి. ఈ టీవీ ద్వారా వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నీకు నమ్మకస్తులుగా ఉండి ఆశీర్వాదములు పొందువారినిగా చేయమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.